శ్రీ గౌరీని పూజ ఉయ్యాలో చేయబూని అమ్మ ఉయ్యాలో.
ఓ శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూనితి నమ్మ ఉయ్యాలో.
అలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
అలో శంకరి పార్వతి ఉయ్యాలో శంభోని రాణి ఉయ్యాలో.
శంకరి పార్వతి ఉయ్యాలో శంభోని రాణి ఉయ్యాలో.
అలో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో జానింతు నమ్మ ఉయ్యాలో.
తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు నమ్మ ఉయ్యాలో.
అలో కలహంస నడకల ఉయ్యాలో కలికి నీవు రావమ్మ ఉయ్యాలో.
కలహంస నడకల ఉయ్యాలో కలికి నువ్వు రావమ్మ ఉయ్యాలో.
అలో సింహపీఠంబున ఉయ్యాలో తెలియరో కూర్చుండు ఉయ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియరో కూర్చుండు ఉయ్యాలో.
అలో బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ నీళ్ళు తెచ్చి ఉయ్యాలో.
బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ నీళ్లు తెచ్చి ఉయ్యాలో.
అలో కాంతని పాదాలు ఉయ్యాలో కడిగి తడిగొత్తదా ఉయ్యాలో.
కాంతని పాదాలు ఉయ్యాలో కడిగి తడి మొత్తెదా ఉయ్యాలో.
అలో రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరి ఉయ్యాలో.
రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరి ఉయ్యాలో.
అలో అందమౌని మేన ఉయ్యాలో చందనంబును పూసి ఉయ్యాలో.
అందమౌని మేన ఉయ్యాలో చందనంబును పూసి ఉయ్యాలో.
అలో అక్షంతలిచ్చితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో.
అక్షంతలుంచితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో.
అలో జలతారు చీరను ఉయ్యాలో శాంభవి గై కొమ్ము ఉయ్యాలో.
జలతారు చీరను ఉయ్యాలో శాంభవి కై కొనుము ఉయ్యాలో.
అలో అద్దాల రవికెను ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో.
అద్దాల రవికెను ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో.
అలో రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరీ ఉయ్యాలో.
రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రంజిల్లు శ్రీ గౌరి ఉయ్యాలో.
అలో అచ్చంతలిచ్చితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో.
అక్షంతలుంచితి ఉయ్యాలో అమ్మని పాదాల ఉయ్యాలో.
అలో తంగేడు పువ్వుల ఉయ్యాలో తల్లి నిన్ను పూజింతు ఉయ్యాలో.
తంగేడు పువ్వుల ఉయ్యాలో తల్లి నిన్ను పూజింతు ఉయ్యాలో.
అలో చేమంతి పువ్వుల ఉయ్యాలో ప్రేమతో పూజింతు ఉయ్యాలో.
చేమంతి పువ్వుల ఉయ్యాలో ప్రేమతో పూజింతు ఉయ్యాలో.
అలో గోరెంక పువ్వుల ఉయ్యాలో కోరి పూజింతును ఉయ్యాలో.
గోరెంక పువ్వుల ఉయ్యాలో కోరి పూజింతును ఉయ్యాలో.
అరటి పువ్వులు తెచ్చి వియ్యాలో అమ్మని కర్పింతు వియ్యాలో.
అరటి పువ్వులు తెచ్చి ఉయ్యాలో అమ్మని కర్పింతు ఉయ్యాలో.
పారిజాతంబుల వియ్యాలో పార్వతీ నిన్ను గొలుతు వియ్యాలో.
పారిజాతంబుల ఉయ్యాలో పార్వతీ నిన్ను గొలుతు ఉయ్యాలో.
తంగేడు పువ్వులు వియ్యాలో తల్లిని పూజింతు వియ్యాలో.
తంగేడు పువ్వులు ఉయ్యాలో తల్లి నిన్ను పూజింతు ఉయ్యాలో.
పూలు పాతి పెట్టి వియ్యాలో పూజింతు గౌరమ్మ వియ్యాలో.
పూలు పత్తి పెట్టి ఉయ్యాలో పూజింతు గౌరమ్మ ఉయ్యాలో.
అత్తరు పన్నీరు వియ్యాలో అలరు మ్రోకులు మ్రొక్కి వియ్యాలో.
అత్తరు పన్నీరు ఉయ్యాలో అలరు మ్రొక్కులు మొక్కి ఉయ్యాలో.
కుంకుమ గులాలు వియ్యాలో కుంకుమతో నర్పించి వియ్యాలో.
కుంకుమ గులాలు ఉయ్యాలో కుంకుమతో అర్పించి ఉయ్యాలో.
ఈ రీతి పూజిస్తే వియ్యాలో ఇక భాగ్యములు సగు వియ్యాలో.
ఈ రీతి పూజిస్తే ఉయ్యాలో ఇక భాగ్యములొసగు ఉయ్యాలో.
పూర్వులు ఆటాడి వియ్యాలో పుణ్యాత్ముల ఇరి వియ్యాలో.
పూర్వులి ఆటాడి ఉయ్యాలో పుణ్యాత్ముల ఇరి ఉయ్యాలో.
సతీదేవి వ్రతము వియ్యాలో సల్పింద్రు భార్యాయ వియ్యాలో.
సతీదేవి వ్రతము ఉయ్యాలో సల్పేంద్రు భార్యాయ ఉయ్యాలో.
దమయంతి నోము వియ్యాలో తగనోమి సుఖమందే వియ్యాలో.
దమయంతి నోము ఉయ్యాలో తెగనోమి సుఖముందే ఉయ్యాలో.